సభాధ్యక్షులు పైన పెడతావా ఏమైనా ఉందా? చదివి మల్లేశమన్న గారు, మా సహచరుడు మాజీ సభ్యులు సైదిరెడ్డి గారు, మిత్రులు వెంకట్రాములు గారు, అశోక్ గారు, సురేష్ సింగ్ గారు, జయరాములన్న, సురేష్, కిరణ్, నరసింగరావు, నరేందర్, చంద్రశేఖర్, జీతయ్య గారు, వెంకటేష్, శ్రీనివాస్, జంపయ్య, నరసింహ, అన్ని సంఘాల పాలక మండలికి మిత్రులందరికీ నమస్కారం. మీకు మొన్న ప్రత్యక్షంగా మీతో సంబంధం లేకపోయినా 20, 22, 25 సంవత్సరాల మా చరిత్ర అంతా కూడా మీ కళ్ళ ముందు కదలాడుతున్న చరిత్ర కాబట్టి మేము ఎవరమో, మేము దేనికోసం పనిచేస్తామో ఇంతకుముందు జయరామన్న చెప్పి ఉన్నాడు కాబట్టి మీకు మీరుగా కింద పడగొట్టుకోవద్దు, గెలిపించుకోవాలని చెప్పే సంకల్పంలో ఏ దోబిగట్ ఆ దోబిగట్, ఏ బస్తీకి ఆ బస్తే మీరే కథానాయకులై గొప్పగా గెలిపించినందుకు మీకు ధన్యవాదాలు తెలుస్తాను. జనరల్గా కుల వృత్తులు అనేటివి మానవ హితం కోసం, మానవ కళ్యాణం కోసం ఉంటాయి. ఎవరి వృత్తి అనేక రకాల వృత్తులు ఉంటాయి. కానీ కొన్ని వృత్తులు మాత్రమే మానవ కళ్యాణం కోసమే కాకుండా మనం కొంత అవమానాన్ని కూడా భరిస్తూ వేరే వాళ్ళు చేయలేనటువంటి పని, వేరే వాళ్ళు చెప్పుకోలేని పని కూడా మనం చేసి సమాజానికి మేలు చేసేటువంటి వృత్తి రజక వృత్తి. నాయి బ్రాహ్మణ వృత్తి అయినా దీనికి వెల గట్టలేని సర్వీస్ ఉంటుంది. దీనికి ఏం చేసినా కూడా ఇగో నీకు పైసలు ఇస్తున్నారు కదా, నువ్వు పుక్కడి చేస్తున్నావు అని కాకుండా ఈ పని అందరు చేయలేరు. ఇవ్వాలంటే మిషన్లు వచ్చినాయి, ఇవాళ మోడర్న్ యంత్రాలు వచ్చినాయి, అది వేరే విషయం. కానీ ఒకప్పుడు మనం ఎట్లుండేదో మీకు ఎరక. అయితే ఇక్కడ దోబిఘాట్లు కానీ లేదా నాయి బ్రాహ్మల షాపుల డబ్బాలు కానీ ఇవన్నీ వాళ్ళ ప్రాపర్టీస్ కావు. వాస్తవంగా చెప్పాలంటే ఇవన్నీ కూడా మనుషులకు, నాకు తెలిసి ఇవాళ ఈ భూలోకంలో అంటే ఈ దేశంలో ప్రతి ఒక్కరికి అవసరం ఉండే వృత్తి రజక వృత్తి. ప్రతి ఒక్కరికి.
ప్రతి ఒక్కరికి అవసరం. ఇంకా మహిళలకు ఉండకపోవచ్చు నాయి బ్రాహ్మణ వృత్తి, కానీ అందరికీ అవసరం ఉండే వృత్తి నాయి బ్రాహ్మణ వృత్తి. అంటే మనిషి అనే వాళ్ళకి ప్రతి నిత్యం సర్వీస్ చేసుకునే ఉండేటువంటి వృత్తులలో నాయి బ్రాహ్మణ వృత్తి ఒకటి, రజక వృత్తి ఒకటి. దీంట్లో తెలంగాణ వచ్చిన తర్వాత నేనే చాలాసార్లు మీటింగ్ పెట్టి ఇంకా ఏం నెత్తి మీద ఎత్తుకొని పోవుడు, ఇంకా మురికంతా మనం నోట్లోకి పోయేటట్టుగా ఈ వృత్తి నిర్వహించడం మంచిది లేదు, కనీసం పట్టణాలనైనా దీన్ని మోడర్నైజ్ చేయాలనే సంకల్పంలో చాలాసార్లు మీటింగ్ పెట్టాం. చాలాసార్లు అంటే చాలాసార్లు మీటింగ్ పెట్టాం. పెట్టి మొత్తానికి కొంత ఒక నిర్ణయం తీసుకొని కొన్ని డబ్బులు పెట్టి మోడర్న్ యంత్రాలు తెచ్చినాం. కానీ అవి సంపూర్ణంగా అమలయ్యే విషయంలో ఆచరణలో కొన్ని వైఫల్యాలు ఉన్నాయి. అవి మీరు ఇప్పటిదాకా చెప్పింది. అంటే ఇవాళ దోబిఘాట్లు అనేటివి ఎకరమున్నా, 2 ఎకరాలున్నా, 10 గుంటలున్నా, 10 ఎకరాలున్నా కూడా అది ప్రజలకు సేవ చేసే కేంద్రమే తప్ప మనకు సేవ చేసే కేంద్రం కాదు. అది ప్రజలకు సేవ చేసే కేంద్రం. ఇవాళ మనం ప్రజల బట్టలు తీసుకుపోయి గా మూసిలో ఉతికితే, గా మూసిలో ఆరేస్తే ఎట్లుంటుంది? మనం మంచిగా దోబిఘాట్ల కాడ, మంచినీళ్ళ కాడ మిషన్లలో పిండి మంచిగా ఆరేసి ఇస్త్రీ చేస్తే ఎట్లుంటుంది మీరు ఒకసారి చూడండి. అంటే ఎంత అంటే ప్రజలకు కనుక ఈ గొప్ప సర్వీస్ అందించకపోతే ఎట్లుంటుందో ఇక నేను దానికి చెప్పాల్సి అక్కర్లేదు. గడ్డాలు చేయకపోతే ఎట్లుంటుంది, సవరాలు చేయకపోతే ఎట్లుంటుంది, బట్టలు ఉతకపోతే ఎట్లుంటుంది అనేది ఇక అది కొద్దిమంది ఉతుక్కోవచ్చు పేదలు, కానీ అంత పెద్ద ఇంపార్టెన్స్ ఉన్న వృత్తి. అందువల్ల అన్ని గ్రామాల్లో ఒకప్పుడు దోబిఘాట్లు అక్కర్లేదు, ఎప్పుడు అక్కర్లేదు. ప్రతి ఊరికి చెరువు కుంటలు ఉండేది కాబట్టి ఆ ఊరికి మన రేవైంది, మన చాకి రేవైంది, చెరువే మన ఊరికి చాకి రేవైంది. ఇవాళ హైదరాబాద్లో మీరు చూసేటువంటి ఈ మల్కాయి పార్లమెంట్లో చెరువులన్నీ కూడా కొన్ని ఆక్రమణకు గురైనా ఉన్నాయి, కానీ అవన్నీ కూడా కెమికల్ కాసారాలుగా, మురికి కూపాలుగా మారిపోయినాయి. ఏ చెర్ల ఒక 10 నిమిషాల పాటు నిలబడి బట్టలు ఉతికే పరిస్థితి లేదు. అంటే ఏ చాకిరేవులైతే గొప్పగా చెర్లల్లో ఉండెనో ఇవాళ ఆ చెరువులల్లో మొత్తం మురికి కుప్పాలుగా మారిపోయినాయి. కాబట్టి మనకు ప్రత్యామ్నాయ దోబిఘాట్లు అవసరం పడ్డాయి. ఈ ప్రత్యామ్నాయ దోబిఘాట్ల విషయంలో చదువుకున్న వాళ్ళు, కొంత సామాజిక స్పృహ ఉన్న వాళ్ళు ప్రభుత్వాలు రిప్రజెంట్ చేస్తే దాన్ని అర్థం చేసుకుని, అవును నిజమే కదా, మన బట్టలే కదా వాళ్ళు ఉతికేది, మన బట్టలుగా మూసినీళ్ళ ఉతికి వేస్తే ఎట్లుంటుంది, మనం బట్టలు మంచినీళ్ళ కాడ ఉతికితే ఏముంటుందని చెప్పి భావించి అప్పుడప్పుడు అక్కడక్కడ దోబిఘాట్ల కోసం ల్యాండ్స్ మనకు అలొకేట్ చేసింది.
కొన్ని దిక్కుల కొంత ఆక్రమకు గురైనాయి, కొన్ని దిక్కుల సంఘం చైతన్యవంతంగా ఉన్న కాడ అవన్నీ కూడా కాపాడబడ్డాయి. నేను ఒకరోజు మొన్న ఎల్బీనగర్ కాన్స్టిట్యూన్సీలో పోయినాం. పెద్ద మంచి బ్రహ్మాండమైనటువంటి దోబిఘాట్ మంచిగా నింపుకొని ఆడ ఒక కమ్యూనిటీ హాల్ కట్టుకొని కాంపౌండ్ వాల్ పెట్టుకొని ఉన్నారు. ఇవాళ దోబిఘాట్ల రక్షణ అనేది మన బాధ్యతనే కాదు, ప్రభుత్వాల బాధ్యత కూడా అని అంటున్నాను. ఎంపీలుగా ఉన్న వాళ్ళు కావచ్చు, ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళు కావచ్చు, వాటిని అంటే కాపాడితే రేపు దేనికన్నా ఈ ప్రజలకు సేవ చేసే అక్కర ఉంటుంది. కాబట్టి దోబిఘాట్ల పరిరక్షణ, దోబిఘాట్ల అభివృద్ధి, దోబిఘాట్లకు సంబంధించినటువంటి ఫెసిలిటీస్ క్రియేట్ చేయడం అనేది అది నాలాంటి వాడి కర్తవ్యంగా అయితే నేను భావిస్తున్నా. డెఫినెట్గా ఎక్కడెక్కడ ఏ సమస్యలు అయితే మీరు ఇప్పుడు ఇచ్చిండ్రో, అది మడ్ఫోర్ట్ కావచ్చు, అది మహేంద్ర హిల్స్ కావచ్చు, అది మల్కాజ్గిరి కావచ్చు, అది ఇంకొకటి కావచ్చు, తప్పకుండా చేసే ఏర్పాటు చేసుకున్నాం. రెండవది, కొన్ని దిక్కులు లేవు. ఇప్పుడు మల్కాజ్గిరి పేరే మల్కాజ్గిరి పార్లమెంట్ అన్న అక్కడ లేదే అంటున్నాడు. అంటే అక్కడక్కడ జాగనే లేదు. ఇక ఉన్న కాడ ఉన్నాయి ఎకరమో 2 ఎకరాలు, పావు ఎకరమో 10 గుంటలు ఉన్నాయి, కానీ చాలా దిక్కుల ల్యాండ్స్ లేవు. హైదరాబాద్లో ల్యాండ్స్ ఎట్లా ఎంత కాస్ట్లీ ఉంటాయో, ఎంత దానికోసం రాజకీయ దందాలు ఉంటాయో మీకు తెలుసు. అందువల్ల ఏమాత్రం అవకాశం ఉన్నా ఎక్కడైనా తప్పకుండా దోబిఘాట్లకు ల్యాండ్స్ అలకడి చేసే విషయంలో నా వంతుగా నేను ప్రయత్నం చేస్తానని చెప్పి మీకు మాటిస్తున్నాను. ఒకటేమో అభివృద్ధికి సంబంధించింది కాంపౌండ్ వాల్స్ కావచ్చు, గేట్లు కావచ్చు, కమ్యూనిటీ హాల్ కావచ్చు, మడల గుడి కావచ్చు, ఇవాళ ఇట్లాంటి అన్నిటితో పాటుగా మేము కమ్యూనిటీ హాల్ కోసం ఇచ్చినాం. కమ్యూనిటీ ఆత్మగౌరవ భవనాలు, వాటి పేరే ఆత్మగౌరవ భవనాలు. ఎందుకు ఇచ్చినాం అంటే దానికి కారణం ఉన్నది. మేము మీకు చాలామంది తెలియదు, నేను స్వయంగా అసెంబ్లీలో ఒక 40-50 రోజుల పాటు, 10 రోజులు 5 రోజులు కాదు, 40-50 రోజుల పాటు అన్ని కులాల పెద్దలతోటి మీటింగ్లు పెట్టి, ఇప్పటిలెక్కనే మేమే భోజనాలు పెట్టించి, బాధ్యత అసెంబ్లీలో హాల్ నెంబర్ 3 అని ఉంటుంది, అది చాలా కొంత గౌరవప్రదంగా ఎమ్మెల్యేలు మాత్రమే, మంత్రులు మాత్రమే మీటింగ్ పెట్టుకునే దగ్గర మేము అక్కడ మీటింగ్లు పెట్టి భోజనాలు పెట్టుకొని ప్రతి కులానికి సంబంధించిన ప్రతి సంఘానికి సంబంధించిన సమస్యలను విని కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం. దాంట్లో భాగమే ఇవాళ మనం అంటున్న బీసీలకు 250 రెసిడెన్షియల్ స్కూళ్ళు అవి ఆలోచన నుంచి వచ్చినాయి, మోడ్రన్ దోబిఘాట్లు ఆలోచన నుంచి వచ్చినాయి, మోడ్రన్ సలూన్స్ ఆలోచన నుంచి వచ్చినాయి. ఇవాళ ఒకప్పుడు ఈ హైదరాబాద్లో వెలమ హాస్టలు, రెడ్డి హాస్టలు, తర్వాత నీకు వైశ్య హాస్టలు, గౌడ హాస్టలు, పద్మశాలి హాస్టలు, ఈ హాస్టల్స్ ఉంటే వాళ్ళ పిల్లలు ఎవరైనా పేదలు ఉంటే బాగా చదువుకుంటూ ఉంటే ఇక్కడ తీసుకొచ్చి చేస్తే బ్రహ్మాండంగా వాళ్ళ పెద్దోళ్ళు అయింది.
ఎవరైనా మన హైదరాబాద్కి వస్తాం, రాత్రి అవుతుంది, లాడ్జీలలో పడుకునేటువంటి స్తోమత ఉండని వాళ్ళు, చుట్టాలు లేని వాళ్ళకు మాది ఒక కేంద్రం ఉంది పోదాం పా అనేటువంటి ఒక భరోసా ఉండాలని చెప్పి, అంటే మన పిల్లలు చదువుకునే అడ్డాగా, మన సంస్కృతి సాంప్రదాయాలు కాపాడే సెంటర్గా, మనం రాత్రిపూట ఏమైనా వస్తే చుట్టాలు లేకపోయినా, ఫ్రెండ్షిప్ లేకపోయినా, లేదా మన స్తోమత లేకపోయినా, ఇగో మా భవనం ఉంది పా, మా రజక భవనం అక్కడ పడుకుందాం పా అని చెప్పి అగో అట్లాంటి సెంటర్ పేరుతోటి ఇవాళ మేము అలకడి చేసినాం. 78 కులాలకు ఇచ్చినాం, ఆల్మోస్ట్ 78. ఇలా పెద్ద కులాలకు కొంచెం ఎక్కువ ఇచ్చినాం. 10 ఎకరాలు పొందిన కులం ఉన్నది, 5 ఎకరాలు పొందిన కులం ఉన్నది. ఇలా కిందికి లాస్ట్కి వస్తే 1 ఎకరం అరెకరం కూడా ఇచ్చిన సందర్భాన్ని కొన్ని కొన్ని చిన్న చిన్న కులాలు ఉంటాయి, వాటి ఎంబీసీలు అంటారు వాటిని, మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ సంబంధించిన వాటికి 10 ఎకరాలు ఒక దగ్గరనే కట్టించే ఏర్పాటు కోసం ఇచ్చినాం. ఎప్పుడో అవి నిర్మాణం జరిగి ఇవాళ మనకు మన అడ్డ ఎక్కడంటే అక్కడ ఉందని చెప్పే పరిస్థితి ఉండాలి. అది కూడా నేను లొలిపెట్టిన గీ మేడిపల్లి దిక్కు ఎందుకు వస్తావే, మంచిగా హైటెక్ సిటీ దిక్కు ఇస్తున్నాం, మంచి విలువైన భూములు ఉంటాయి, సెకండ్ ప్రయారిటీ ఉప్పల్ బగాయతు అని చెప్పి అప్పుడు మేము అన్నాం. మొత్తానికి ఇచ్చిండ్రు. అవి మళ్ళీ ఎప్పుడు కట్టాల్సి వస్తుందో, కట్టే సందర్భం అయితే కడదాం తీయ. మూడోది, నేను ఒకటే మీకు విజ్ఞప్తి చేస్తున్నాను, నాకు మీ గురించి సంపూర్ణంగా తెలుసు. మాకు అంటే మేము ఎక్కడి నుంచో ఆకాశం ఊడిపడలేం కాదు, మా చుట్టూ మా కమలాపూర్ ఊళ్ళో చుట్టూ ఉంటారు. ఒకప్పుడు మేము అనేక సందర్భాల్లో రాత్రి 11 గంటల భూమి ఎక్కడ దొరుకుతారా అంటే మా సాకలైనా మీ ఇంటికాడ దొరుకుతారు పోయేది. నేను రాత్రిపూట వస్తే ఎవరన్నా ఇంపార్టెంట్ వచ్చి బువ్వ పెట్టాలన్నప్పుడు చక్కగా ఎక్కడ పోయంటే పోయి తెచ్చుకొని సిలుకోయలకు వేసినటువంటి ఆ మూటలన్నీ తెచ్చుకొని అన్నం పెట్టేది. అవి ఆకలి తీర్చే సేద తీరే కేంద్రంగా కూడా ఉండే మీకు. అందువల్ల మేము అక్కడ బయటికి వెళ్ళి రాలేదు. ఒకటి 6 నెలలు అయితే అది మీరు మనం గెలిపించి 6 నెలలుగా ఒక్కనాడు కూడా సండే లేకుండా, every day is Monday for me. Every day ఒక 3 నెలలు హైడ్రా కోసం కొట్లాడినా, పేదల ఇల్లు కూల్చివేసి హక్కు నీకు ఎవడిచ్చిండ్రా అని చెప్పి కొట్లాడింది. 3 నెలలు అది కొట్లాడినాం. మళ్ళా కాగానే మూసి నది పక్కపడి కొట్లాడినాం. మళ్ళీ ఇలా బాలాజీ నగర్ గుడిసెలు లేకపోతే ఇల్లు కూల కొడతా అంటే పేదలు పాపం 50 గజాలు 60 గజాలు ఎవడు ఉంటాడండి నిజంగా. ఇవాళ నేను పోయి ఉండను, మూసినది పక్కపడి ఉంటాను నేను, నాకు 2 ఎకరాలు ఇస్తే కూడా బాలాజీ నగర్లో ఉండాలంటే ఎంత ఎంత దుఃఖం ఉంటుండాలి. ఆ వాసనకి, ఆ మొత్తం పారే పురుగులకి, ఆడొచ్చే రోగాలకి, ఆ బోర్లెత్తే వచ్చేటువంటి విషపు నీళ్లకు అసలు మనిషే బతకలేడు. ఎవరుంటారు బాలాజీ నగర్ అంటే పేదోళ్ళు అడ్డది. ఈ రాష్ట్రంలో మొత్తం పేదోళ్ళు అడ్డ ఒకప్పుడు ఏముండే అంటే అడ్డగుట్ట ఉండేది. అడ్డగుట్ట లేకపోతే మన వారాసిగూడ లాంటి అవి ఉండే బస్తీలు ఉండే. కానీ వాళ్ళ పేదోళ్ళ అడ్డ ఎక్కడ ఉండేదంటే ఇలా బాలాజీ నగర్ ఉండేది. దేశం మొత్తంలో.
వచ్చి ఇది నీకు పర్మిషన్ లే అంటాడు వాడు, నీకు ఇది లే అంటాడు వాడు, కూలగొట్టి ప్రయత్నం చేస్తాడు. అంటే వచ్చినప్పటి నుంచి చూస్తున్నా నేను 6 నెలలుగా నిరంతరంగా హైడ్రా చెరువుల పక్క పంటే ఎవరు కట్టుకుంటారండి? ప్రతి 5 ఏళ్ళకో 6 ఏళ్ళకో వరదలు వచ్చినప్పుడు కూడా మునిగిపోతే కూడా అలానే ఉంటాం మనం. ఇవాళ పేదవాళ్లకు ప్రభుత్వాలే పట్టాలు ఇచ్చి కట్టించినాయి, కొన్ని చెరువులు డిస్మాండిల్ చేసి కట్టించినాయి కావచ్చు. అన్నిటి పర్మిషన్ 40 ఏళ్ళ క్రితం, 40 ఏళ్ళ క్రితం, 50 ఏళ్ళ క్రితం ఈ హైదరాబాద్కి వచ్చి కట్టుకున్న ఇల్లు ఒక తరం కష్టపడితే గుడిసెలు పోయినాయి, రేకుల షెడ్లు వచ్చినాయి, రేకుల షెడ్లు పోయినాయి, ఎలా చిన్న చిన్న బంగ్లాలు వచ్చినాయి. 60 గజాలనే రెండు రెండు అంతస్తులు వేసుకుంటాం మనం, కట్టుకొని ఉన్నాం. బాజాప్తా పర్మిషన్ కట్టుకున్నాం, రుణాలు తీసుకొని కట్టుకున్నాం. అట్టాటి వాటి మీద కన్నుపడి ఇలా కూల్చేసే ప్రయత్నం చేసిండ్రు, వాటిని అడ్డుకునే ప్రయత్నం చేసినాం. 6 నెలలు దాదాపు అట్లే గడిచిపోయింది. ఒకటి మాత్రం ఇలా మొత్తం హైదరాబాద్ గడ్డ మీద మాత్రం ఒక భరోసా వచ్చింది. అరే మనకేమైనా అయితే ఎవడు ఉంటారా అంటే ఇట్లా అయితే ఉంటాడు అనే పరిస్థితి వచ్చింది. పనులు కొన్ని అయితే కొన్ని కాకపోవచ్చు, కానీ భరోసా చాలా ఇంపార్టెంట్. నాకు ఇప్పుడు మా మల్లేశం అన్న ఇప్పుడే చెప్పిండు, కొత్త భోజనం మా ఇంటికి వచ్చేటువంటి వ్యక్తి ఆయనలో మా కులం కనబడదు, మతం కనబడదు, ఆయనకు పార్టీ కనబడదు, ఆయన కళ్ళల్లో సుఖమన్న కనబడాలి, లేకపోతే దుఃఖమన్న కనబడుతుంది. అయితే నాకు కష్టంతో వస్తాడు, లేకపోతే ఏదైనా మంచి పని కోసం వస్తాడు. అందువల్ల మా ఇంటికి వచ్చే ఆ వ్యక్తి నాకు విఐపి కింద చూసుకుంటాను, నేను విఐపి కింద చూసుకుంటాను, నాకు అతిథి కింద చూసుకుంటే తప్ప నువ్వు ఎందుకు వచ్చినావని చెప్పి కష్టించుకునే నేచర్ ఉండదు. మేము కొట్లాడుతుంటాం, మా పిఎల్తో కొట్లాడుతాం, అలసిపోయి మీరు అలసిపోయి యాష్టపడి వాళ్ళ మీద కసించుకోకండి అని చెప్తాను నేను. అంటే ఇక్కడికి వచ్చే మనిషి ఉట్టిగా రాడు, ఏదో అవసరం ఉంటేనే వస్తాడు, పని మీదనే వస్తాడు, వట్టిగా రాడు. వట్టిగా వచ్చే ఉండవచ్చు, కానీ 99% నీకు పని మీదనే వస్తాడు. కాబట్టి డెఫినెట్గా ఒక అతిథిలాగానే చూసుకునేటువంటి సంస్కారం 25 ఏళ్ళుగా, 25 ఏళ్ళు అంతకుముందు ఉన్నది, మళ్ళీ ఉన్నది మాకు. కాబట్టి మీరు ఎప్పుడైనా మంచిగా రావచ్చు, మీ పనుల మీద మీరు రిప్రజెంటేషన్ చేయొచ్చు. డెఫినెట్గా ఒక్కటి మాత్రం చెప్పగలుగుతున్నాం, గుర్తుపెట్టుకోండి. అనేక ఎత్తుపల్లాలు చూసినాం మేము ఉద్యమాలలో ఉన్నప్పుడు. టైం అయిందా? పోదాం. అనేక ఎత్తుపల్లాలు చూసినాం, కష్టాలు చూసినాం, నష్టాలు చూసినాం, అనేక చూసినాం. ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా ఎదిరిదడమే తెలుసు తప్ప తల వంచేది మాత్రం లేదు సుమా, తల వంచే ప్రసక్తి లేదు. డెఫినెట్గా రాబోయే కాలంలో సంపూర్ణంగా మీ సమస్యలు ఇప్పుడు ఇచ్చినాయి, నేను ఏం చేయగలుగుతానో ఈ 6 నెలలే అయిపోయింది. డెఫినెట్గా మనకు సంవత్సరానికి 5 కోట్లు ఇంపార్టెంట్ కాదు, ఇక్కడ సిఎస్ఆర్ కింద వాటి కింద వీటి కింద కూడా డబ్బులు వచ్చే ఆస్కారం ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా మీరు ఇచ్చినట్టు దరఖాస్తుల్ని వాటికనే ఇది ఇచ్చిపోయిన అనే కాన్సెప్ట్ కాకుండా ఏది ముందు ఏది వెనుక చేయగలమో ఆ పని తప్పకుండా మీకు చేస్తా అని చెప్పి మనవి చేస్తూ మీ అందరికీ మరొకసారి గొప్పగా మీ శక్తి మేరకి ఎక్కడికక్కడ పనిచేసి గెలిపించుకున్నందుకు, ఇది మీ ప్రాపర్టీ గుర్తుపెట్టుకోండి. గెలిచింది టెక్నికల్ నేనే కావచ్చు, కానీ అది మీ ప్రాపర్టీ లాగా ఉంటుందని చెప్పి మనవి చేస్తూ, ఇది నాది కాదు మీ అందరిదని చెప్పి మనవి చేస్తూ నమస్కరిస్తూ తీసుకుంటాం. భారత్ మాతాకి జై.